నాడు కరోనా, నేడు నివర్, రేపు బురేవి. నాడైనా సరే, నేడైనా సరే, రేపైనా సరే, సయ్యా అంటే సై సై అంటూ మా గమ్యం, మా గమనం, మా పయనం, అలుపులేని గెలుపు మా ధ్యేయం. ఆ గెలుపు ఫలితం ప్రజా రక్షణ. అదే మాకు తృప్తి, సంతృప్తి అంటున్న పీలేరు సిఐ సాదిక్ అలీని పట్టణవాసులు షబాస్ సిఐ సాదిక్ సార్ అంటూ అభినందనలు తెలియజేస్తున్నారు. రానున్న బురేవి తుఫాన్ నేపథ్యంలో పీలేరు పట్టణ ప్రజలను పీలేరు సిఐ సాదిక్ అలీ తన సిబ్బందితో వినూత్న రీతిలో డప్పు కొట్టి మరీ మా మాట వినండి, వరద ముప్పు నుండి ప్రాణాలతో బయటపడండి అంటూ ప్రత్యేక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
పోలీసు వారి విజ్ఞప్తి. ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా, ఈ రోజు నుండి రాబో 2 రోజులు తుఫాను కారణముగా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. మరియు ఎగువనున్న చెరువులు, డ్యాంలు తెగే ప్రమాదం ఉన్నది. కావున లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండవాలని హెచ్చరిస్తున్నాము. మరియు పాత ఇండ్లు, మిద్దెలు ఉన్నవారు తక్షణమే ఖాళీ చేస్తే మంచిదని తెలియజేస్తున్నాము. ఇట్లు మీ పోలీసు వారు సాదిక్ అలీ. పోలీసు వారి విజ్ఞప్తి. ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా, ఈ రోజు నుండి రాబో 2 రోజులు తుఫాను కారణముగా భారీగా వర్షాలు పడే అవకాశం ఉన్నది. మరియు ఎగువనున్న చెరువులు, డ్యాములు కట్టలు తెగే అవకాశం ఉన్నది. కావున లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించడమైనది. మరియు పాత ఇండ్లు, మిద్దెలు ఉన్నవారు తక్షణమే ఖాళీ చేస్తే మంచిదని తెలియజేస్తున్నాము. ఇట్లు పీలేరు సిఐ సాదిక్.